ఊరంతా ఒక ఎత్తు అయితే సాక్షిగా వాడు ఒక ఎత్తు ఉంటాడు. అందులో మన komminenisrinivasarao గారు అయితే ఇక టాయిలెట్లోకి వెళ్ళి టిష్యూ పేపర్ తోటి ఎవడన్నా అంటే వాడుకొని వదిలేసిన టిష్యూ పేపర్ని చాక్లెట్ లాగా సప్పరించాలని కూర్చుంటాడు. అందులో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏదైతే సింగపూర్లో పెట్టుబడుల కోసం వెళ్ళినప్పుడు వాళ్ళు మీకు అన్ని విధాలుగా మేము సహాయ సహకారాలు అందిస్తాము. అయితే సింగపూరు ఏదైతే మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ నుంచి మేము ఎందుకు వైదొలిగామో మాకు తెలుసు, అది మేము చెప్పడం కూడా భావ్యం కాదు. సో ఇప్పుడైతే మేము ఆ కన్సర్టిస్లో మేము పార్టిసిపేట్ చేయడానికి సిద్ధంగా లేము. అయితే మిగతా అన్ని విధాలుగా కూడా మేము అన్ని రకాలుగా మీకు సహాయ సహకారాలు అందిస్తాము అని చెప్పారు సింగపూర్ వాళ్ళు. సరే, దాన్ని ఎందుకు వదిలేశారు ఏమైనా కానీ దీని మీద మొత్తం మీద సాక్షిలో పెద్ద పెద్ద తమ్నేల్స్ వేశారు. బాబుకు సింగపూర్లో చంపదెబ్బ, చీకొట్టిన సింగపూర్ ప్రభుత్వం. ఎందుకు చీకొట్టింది, కారణం ఏంటి అనేది పక్కన పెట్టేసి దాని మీద పెద్ద ఎత్తున ఎపిసోడ్ నడుపుతున్న సమయంలో ఒక తాడేపల్లి నుంచి కిషోర్ అనేటువంటి ఒక వ్యక్తి మనోడు బ్రహ్మాండమైన క్వశ్చన్ అడిగాడు. మామూలుగా కాలర్ క్వశ్చన్ అడిగితే అతను పూర్తిగా మాట్లాడిన తర్వాత వీళ్ళు సమాధానం చెప్పాలి. నేను మొన్నటాని చెప్పే సాక్షిలో ప్రతి ఒక్కటి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర పేటీఎం డబ్బులు తీసుకునే వాళ్ళు మాత్రమే అక్కడ ఎనాలిసిస్టులు కావచ్చు, విశ్లేషకులుగా ఉంటారు. మిగిలిన వాళ్ళు ఎవరైనా పొరపాటున కాల్ కనెక్ట్ అయితే వాళ్ళ బతుకు ఎలా ఉంటుందో ఇది చూడండి. ఒక్కసారిగా komminenisrinivasarao కాలర్ని కట్ చేసేసాడు, మాట్లాడే కాల్ని కట్ చేసేసాడు. ఎందుకు కట్ చేశాడంటే అతను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పని చాతగాక కట్ చేశాడు ఈ సన్నాసుడు. ఒకసారి చూడండి.
రైట్, కిషోర్ గారు తాడేపల్లి గురించి. కిషోర్ గారు నమస్కారం, మాట్లాడండి.
ఓకే,
నమస్కారం అండి.
నమస్కారం, మాట్లాడండి.
హలో,
దయచేసి మాట్లాడండి.
దయచేసి మాట్లాడు.
నమస్కారం అండి.
అభ్యంతరకర వ్యాఖ్యలు ఏవి దయచేసి.
అవునవును, ఎందుకంటే ఈసారి మళ్ళీ మింగుతారని భయం బాగుంది వాడికి.
ఇప్పుడు మన ఈ సింగపూర్ కంపెనీలు వెనక్కి పోవడానికి కారణం మనం పోయిన 5 ఏళ్లలో జగన్ చేసిన తప్పేనండి.
ఓకే
జగన్ అనవసరంగా వాళ్ళ మీద బురదల్లి ఇప్పుడున్న విజయబాబు మన.
ఓకే ఓకే, చాలా సంతోషం. మీరు చెప్పిన పాయింట్ అర్థమైంది.
అరే మాట్లాడినీరా కొమ్మినేని, పూర్తిగా మాట్లాడిని.
ఓకే, మీరు చెప్పిన పాయింట్ అర్థమైంది. అంటే సింగపూర్ కంపెనీ వాళ్ళకి 1691 ఎకరాలు ఉచితంగా ఇచ్చి వాళ్ళకి 5,500 కోట్లు ఖర్చు పెట్టి మనమే రోడ్లేసి, మనమే డ్రైనేజ్ వేసి, మనమే వాటర్ పైప్ లైన్స్ వేసి అంత ఖర్చు పెట్టి తర్వాత వాళ్ళకి 250 ఎకరాలు ఫ్రీగా ఇచ్చి, ఫ్రీగా ఇవ్వటమా?
ఫ్రీగా కదండి, అందుట్లో మనకేమో 42% షేర్
అది షేర్ కాదు, షేర్తో పాటు 250 ఎకరాలు మళ్ళీ వాళ్ళకి సపరేట్గా ఇవ్వాలట.
డెవలప్ చేసి ఫ్రీగా.
తర్వాత 42% మాత్రమే మనం తీసుకుని 58% సింగపూర్ వాళ్ళ కంపెనీకి పెడితే అది ఏంటంటే రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్, ప్లాట్లేసి అమ్మడానికి వాళ్ళు కావాలండి.
మళ్ళీ
అంటే ఆంధ్రుల కంపెనీలు అంత తీసేసినాయండి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు హైదరాబాద్లో ఎంత బ్రహ్మాండంగా జరుగుతా ఉన్నాయి, దాంట్లో ఎంతమంది ఆంధ్ర కంపెనీలు, తెలంగాణ కంపెనీలు, తెలుగు రాష్ట్రాల కంపెనీలు లేవా? మీకు ఆత్మాభిమానం లేతో మాట్లాడగలిగితే మాట్లాడవచ్చు. కానీ రాజకీయ పార్టీ పరంగా మీరు బయట నుంచి మాట్లాడినప్పుడు న్యూట్రల్గా మాట్లాడండి. ఓకే రైట్, జగన్ గారి మీద అన్నారు, నాకు అభ్యంతరం. మరి ఇటువైపు ఏం జరిగిందని చెప్పాలిగా. మీరు చెప్పలేదంటేనే మీరు పొలిటికల్ పార్టీ తరఫున వచ్చి మీరు మీ వాదన చేయదలిచారు. అయినా కూడా నాకు అభ్యంతరం లేదు. నేను పలానా పార్టీ అని చెప్పి చేస్తుంటే నేను అభినందించుండేవాడిని. కానీ
సరే కానీ కొమ్మినేని, ఇప్పుడు నువ్వు ఇంతకు నువ్వే పార్టీ నాన్న? నువ్వు చెప్పే దమ్ముందా నీకు? నేను జగన్మోహన్ రెడ్డి గారికి మోచేతి నీళ్లు తాగేటువంటి పెంపుడు కుక్కని, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఇతర పార్టీ నాయకుల మీద బురద జల్లేటువంటి చల్లి చల్లి బురద జల్లి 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 ఆ బురద మొహం కూడా నా ముఖం మీద పడి నల్లగా కర్రీ బొగ్గులాగా తయారయ్యాను అని చెప్పుకునే దమ్ముందా నీకు? నీకుందా దమ్ము? మేము అడుగుతున్నాం, నీకుందా దమ్ము? ఈరోజు నేను అడుగుతున్నా, అరే ఈరోజు 2014 నుంచి 2019 వరకు సింగపూర్ కంపెనీలతో డెవలప్మెంట్ ఒప్పందాలు ఎక్కడా తప్పు పట్టని సాక్షి 2019 నుంచి 2024 వరకు మీ పరిపాలన వాళ్ళని అక్కడి నుంచి ఎల్లగొట్టేసి ఈరోజు మీరు మేము ఆ పాలసీ నచ్చలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎల్లగొట్టడని చెప్తారు. మరి 2014 నుంచి 19 వరకు ఎందుకు ఒప్పుకున్నారు? ఆ రోజు ఎందుకు అబ్జెక్షన్ చేయలేదు? సింగపూర్ కంపెనీలు ఇక్కడ సింగపూర్ కంపెనీ వాళ్ళు క్లియర్గా చెప్పింది ఏంది, పెట్టుబడి మొత్తం వాళ్ళు పెడతారు, ల్యాండ్ డెవలప్మెంట్ చేస్తారు, రోడ్లు డ్రైనేజీలు అన్నీ వేస్తారు, వెయ్యంగా ఉన్న భూమిలో 42% వాళ్ళు తీసుకొని 58% ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇస్తానని చెప్పారు. ఇప్పుడు ఇక్కడే కాదు, ఈ మధ్య ప్రైవేట్ వెంచర్లు చాలా పుట్టాయి, భ్రమరా వెంచర్లు ఇలాంటివన్నీ చాలా వెంచర్లు పుట్టాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ల్యాండ్ తీసుకొని ల్యాండ్ డెవలప్మెంట్ చేసి అన్ని ఫెసిలిటీస్ అన్ని వాళ్ళు ప్రొవైడ్ చేసి ఆ ల్యాండ్ సేల్ అయిన తర్వాత వచ్చిన దాంట్లో 42% వాళ్ళు తీసుకొని 42% ల్యాండ్ ఓనర్కి ఇచ్చి 58% వాళ్ళు తీసుకుంటారు. కానీ ఇక్కడ అట్లా కాకుండా 42% సింగపూర్ వాళ్ళు తీసుకొని 58% రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తామని చెప్పారు. రోడ్లు డెవలప్మెంట్ వాళ్ళే, రోడ్లు మొత్తం వాళ్ళే, ప్లాన్ వాళ్ళే, అలాగే మొత్తం డ్రైనేజ్ నిర్మాణం మొత్తం నిర్మాణం అంతా వాళ్ళే చేస్తారు. రా బట్టే బాజుగా అబద్ధాలు చెప్పినావా, అన్నం తింటున్నావా, అశుద్ధం తింటున్నావా? ఆ జగన్మోహన్ రెడ్డి సంకనాగటానికి పనిచేసావు నువ్వు. మీరు జగన్మోహన్ రెడ్డి 143 కోట్ల రూపాయలు కానీ వాళ్ళు లంచం ఇచ్చినట్లయితే ఇవాళ అమరావతి అసలు ఎక్కడికి పోయేది కాదు. అమరావతిలో సింగపూర్ కన్సల్టీ రన్నింగ్ అయ్యేది. కేవలం జగన్మోహన్ రెడ్డి ధనదాహానికి ఆ సంస్థల్ని ఈ రాష్ట్రం నుంచి ఎల్లగొట్టేశారు. ఎట్లా వస్తారు వాళ్ళు? సిగ్గుండొద్దా? వాళ్ళకు భయం, నెక్స్ట్ జగన్ వస్తే ఏంటి, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇట్లాంటి పోలీస్ నా కొడుకుల మాటలు వింటారు, ఇలాంటి దొంగ నా కొడుకుల మాటలు వింటారు, విని మా భవిష్యత్తును తాకట్టు పెట్టి కోట్ల రూపాయలు అక్కడ పెట్టుబడులు పెట్టిన తర్వాత మాకు డబ్బులు ఇస్తేనే మీరు ఇక్కడ వర్క్ చేయాలి లేకపోతే వెళ్ళిపోమంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకవేళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చి పరిస్థితి ఏర్పడితే ఏంటి అనేటువంటి భయం ఈరోజు సింగపూర్ సంస్థలు కూడా వెంటాడుతున్నాయి. వాస్తవానికి వాళ్ళు చాలా సౌమ్యులు, స్వభావం మంచి వాళ్ళు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మమ్మల్ని 143 కోట్ల రూపాయలు లంచం అడగలేదని చెప్పాల. చెప్పుంటే ఇవాళ మీరు సిగ్గుతోటి మొహం మీద ఊసేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా. వాళ్ళు చాలా గౌరవపదమైనటువంటి వాళ్ళు కదా, ఆ పదం చెప్పలేక భవిష్యత్తులో జగన్ అనేటువంటి ఒక వ్యక్తి మీ రాష్ట్రంలో వినపడుతున్నాడు, ఆ వ్యక్తి ఉన్నంత వరకు ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి పెట్టుబడులు మేము పెట్టలేము, మా వల్ల కాదు, మేము వైదొలగటానికి సిద్ధంగా ఉన్నాం. పొరపాటున ఇలాంటి మేధావులు, అతి మేధావులు, ఇలాంటి దొంగ జర్నలిస్టులంతా కూడా జగన్మోహన్ రెడ్డి మీద హైప్ పెంచి మళ్ళీ ప్రజల్లో ఒక హైప్ క్రియేట్ చేసి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే మేము పెట్టిన పెట్టుబడుల పరిస్థితి ఏంటి, మా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇన్వెస్టర్ల పరిస్థితి ఏంటి, మా దేశంలో ఉన్నటువంటి ఇన్వెస్టర్ల పరిస్థితి ఏంటి ఆలోచించుకోవాలి అనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు చాకచక్యంగా పక్కకు తప్పుకున్నారు. ఇక బురదలో దిగిన పందికి వైట్ చొక్కాలు కనపడినా, ఎవడు కనపడినా కూడా వాడి మీద బురద చల్లాలని చూస్తారు. అందులో సాక్షి లాంటిది ఒక బురదలో పుట్టినటువంటి ఒక సాక్షి ఛానల్, అది అవినీతి బురదలో పుట్టిన సాక్షి ఛానల్. వాళ్ళు మాట్లాడుతున్నాడు, అసలు ఈశ్వరన్ చేసినటువంటి అవినీతి ఏంటో తెలుసా, ఎందుకు చేశారు చెప్పగలిగారా? ఒరే తిక్కనాయాలా, వాళ్ళు చేసింది, ఆయన చేసింది 2,50,00,000, అది కూడా F1 football draw షోలో అడ్వాన్స్ బుకింగ్ టికెట్స్ ఆయన తీసుకోవటం, ఫ్రీ షో టికెట్స్ ఆయన తీసుకోవటం, రెండవది వైన్ బాటిల్ తీసుకోవటం, ప్రభుత్వంలో సంబంధం బాధ్యత పదవిలో ఉండి ప్రైవేట్ జెట్లో ఆయన ట్రావెల్ చేయటం, దాని ఖర్చు 2,50,00,000, దానికి గాను ఒక సంవత్సరం ఆయన జైల్లో పెట్టారు. మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో పోల్చుకుంటే ఇట్లాంటి బచ్చాగాలు బజారుకు ఒకడు ఉన్నాడు. దాన్ని అవినీతి అని అంటారా, ఇంకోటి అన్న ఏదైనా తప్పు తప్పు, ఆ ప్రభుత్వం అక్కడ తప్పు చేసింది. సింగపూర్లో వెయిటర్లకు టిప్ ఇవ్వటం కూడా తప్పే, వాస్తవ విషయం. ఎందుకంటే ఎవడి ఆత్మాభిమానాన్ని కించపరచకూడదు అనేది అక్కడ ప్రభుత్వం యొక్క రూల్. కాబట్టి నేను అడిగేది ఏంటంటే, అసలు ఆంధ్రప్రదేశ్లో సింగపూర్ కంపెనీలు ఎందుకు తప్పుకున్నాయి, తప్పుకోవడానికి కారణం ఏంటి, తప్పుకునేలాగా ఎంతవరకు మీరు ఫోర్స్ చేశారు? 143 కోట్ల రూపాయల పెట్టుబడులు జగన్మోహన్ రెడ్డి అడిగాడు, లంచం అడిగాడు, ఇదంతా బయటపడుద్దని ముందే వాళ్ళ మీద బురద చల్లటం మొదలుపెట్టేసింది. అసలు చంద్రబాబు నాయుడు, లోకేష్ సింగపూర్ ఫ్లైట్ ఎక్కారో లేదో వీళ్ళు మొదలుపెట్టేశారు. ఇంకా కుక్కుడు స్టోరీస్ అన్ని మొదలుపెట్టేశారు, కూర్చొని వండి వార్చడం మొదలుపెట్టేశారు. అసలు నేను అడుగుతున్నా, గత 5 ఏళ్లలో విజయసాయి రెడ్డికి, పెనమాక శరత్చంద్రారెడ్డికి, లేకపోతే ఇంకా కొన్ని వందల మంది వైసీపీ నాయకులు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అంటే గతంలో వైసీపీలో ఉండొచ్చినటువంటి వ్యక్తి, లేకపోతే ఇంకా ఆదాల ప్రభాకర్ రెడ్డి, సారీ ఏమిరెడ్డి కాదు, ఆదాల ప్రభాకర్ రెడ్డి లాంటి వీళ్ళందరికీ కూడా భూములు అప్పనంగా దోచిపెట్టారు. వీళ్ళందరూ ఎన్ని ఇండస్ట్రీలు పెట్టారు? అయోధ్య రామిరెడ్డికి, వీళ్ళందరికీ ఎందుకు దోచిపెట్టారు మీరు? ఎవరి స్వార్థం కోసం దోచిపెట్టారు? అసలు రాష్ట్రంలో భూముల్ని అప్పనంగా దోచిపెట్టి ఒక్క ఇండస్ట్రీ కూడా పెట్టకుండా రియల్ ఎస్టేట్కి వెంచర్లు వేసి అమ్మినటువంటి దొంగలు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నోళ్ళు. ఇలా కాలర్కు సమాధానం చెప్తాడు వీడు, చెప్పడు, కాల్ కట్ చేసేసాడు. వాడు కాల్ ఆల్రెడీ ఎప్పుడైతే వాడు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఫోన్ వచ్చిందో వీడి గుండెలు ఎలక్కాయ పడిపోయింది, తపక్కన ఫోన్ కట్ చేశాడు. ఇంక వీడు సొల్లు చెప్తాడు. అరే అవతల వాడు ఏం మాట్లాడుతున్నాడు, అవతల వాడు మాట్లాడిన దానికి మనం ఎంతవరకు సమాధానం చెప్పగలుగుతాం, సమాధానాన్ని మనం పూర్తిగా వినగలుగుతామా లేదా అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేదు. అరే వాడు తెలుగుదేశం పార్టీ వాడు, ఇంకొకడైతే నీకేంటో, నువ్వు అతను మాట్లాడి పూర్తిగా అతను అడిగిన క్వశ్చన్కు నువ్వు సమాధానం చెప్పి మళ్ళీ అతను క్వశ్చన్ అడిగితే దానికి సమాధానం చెప్పడానికి నీ దగ్గర సిద్ధంగా ఉందా? స్క్రిప్ట్ రాసుకొని రావటం, ఆడ కూర్చోవటం, మాట్లాడటం, సోది చెప్పటం, వెళ్ళిపోవటం. యాంకరు మీరే, విశ్లేషకులు మీరే, లాయర్లు మీరే, అసలు చివరికి కెమెరామ్యాన్ అన్నీ మీరే, ఆఖరికి వీక్షకులు కూడా మీరే, సాక్షి వాళ్ళే, సాక్షి జగన్మోహన్ రెడ్డి అభిమానులే. ఈ సాక్షిని వీక్షించేది కూడా జగన్మోహన్ రెడ్డి అభిమానులే. అరే మీకు మీరే కొట్టుకుంటా, మీకు మీరే సుత్తే లేపుకుంటా, మీకు మీరే భజనలు కొట్టుకుంటా నమ్మటానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరు సిద్ధంగా లేరా? అరే కర్రీ ఎవ్వరు సిద్ధంగా లేరురా బాబు. అసలు మీకు దమ్ము ధైర్యం ఉంటే 2014 నుంచి 2019లో ఎంబో గుచ్చుకున్న సంస్థలు 2021లో ఎందుకు వెళ్ళిపోయాయి? వెళ్ళక ముందు జగన్మోహన్ రెడ్డితో మీటింగ్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమడిగాడు? అవి దమ్ము ధైర్యం ఉంటే మీరు బయట పెట్టండి రా చేతనైతే. మీకు అది పెట్టి లైవ్లో మళ్ళీ మీరు మాట్లాడితే బాగుంటుంది. అంతేగాని ప్రశ్నించినోడు కాలర్ కట్ చేస్తాడు, ప్రశ్నించినోడు గట్టిగా మాట్లాడుతూ నువ్వు తెలుగుదేశం పార్టీ వాడు అంటాడు, ఇంకా గట్టిగా మాట్లాడుతూ నువ్వు కమ్మోడి అంటాడు. ఈ తప్ప నుంచి మీ దగ్గర ఇంకేం లేవురా, ఎంతకంటే మీ దగ్గర ఇంకేం లేదురా, స్టఫ్ లేదా, సన్నాసి వెదవల్లారా. అవతల వ్యక్తి అంత స్పష్టంగా అడుగుతున్నప్పుడు అతను పూర్తి క్వశ్చన్ని పూర్తిగా చేసి నువ్వు విని తర్వాత మాట్లాడాలి. బొగ్గునాయాల ఏం మాట్లాడతావురా నువ్వు? నువ్వు మీరు చెప్పిందే వినాలి, మీరు చెప్పే భజనే వినాలి, నువ్వు తెచ్చి ఆడు కూర్చోబెట్టిన విశ్లేషకుల మాటలే వినాలి, వాడి పేమెంట్ తీసుకుని వారు మురిగిన వరకు మురిగిపోతుంటాడు. ఇది అక్కడ పరిస్థితి.